Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాసరెడ్డి. ఇంకో సంవత్సరం మాత్రమే ఉంటానంటున్నారు రేణు దేశాయ్ గారు. సో ఒక సంవత్సరం మాత్రమే ఉండడం ఏంటి? రేణు దేశాయ్ గారు ఈ మాట వెనక ఉన్నటువంటి అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో బాగా వినిపిస్తున్నటువంటి సెలబ్రిటీల్లో కూడా రేణు దేశాయ్ గారు కూడా ఒకరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత రేణు దేశాయ్ తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరం అయినప్పుడు కూడా సోషల్ మీడియా తర్వాత అంటే సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగతమైనటువంటి విషయాలను అభిమానులతో పంచుకుంటుంటారు ఆమె. ఇదే సమయంలో తనని ట్రోల్ చేసే వారిని సైతం ఆమె తనదైన రీతిలో సమాధానం ఇస్తూ ఉంటారు. అయితే పవన్తో విడాకుల పైన ఆయన అభిమానులు పలుమార్లు రేణు దేశాయ్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే పవన్కు విడాకులు ఇచ్చి తప్పు చేశానని ఒక నెటిజన్ కామెంట్ చేయగా, మా పవన్ అన్నయ్యలాగా గొప్ప మనసు ఉన్నవారు అని ఒక నెటిజన్ కామెంట్ చేశారు. వీరు చేసినటువంటి కామెంట్స్ పైన రేణు దేశాయ్ తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. పవన్ నేను వదిలేయలేదని, ఆయనే నన్ను వదిలేసి మరో అమ్మాయిని వివాహం చేసుకున్నారని కూడా చెప్పి వారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు రేణు దేశాయ్ గారు. ఇదే సమయంలో సమాజంలో జరుగుతున్నటువంటి తప్పులపైన కూడా రేణు దేశాయ్ ఎప్పటికప్పుడు తనదైన శైలిలో స్పందించారు. ఇక రేణు దేశాయ్ విషయానికి వస్తే, రేణు దేశాయ్ చాలా కాలం తర్వాత telugu సినిమాలో కూడా నటించారు. రేణు దేశాయ్ తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. రవితేజ హీరోగా వచ్చినటువంటి టైగర్ నాగేశ్వరరావు సినిమాలో రేణు దేశాయ్ ఒక ముఖ్యమైనటువంటి పాత్రలో కూడా నటించారు. ఆ తర్వాత సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కూడా కొంత బోల్తా కొట్టినప్పుడు కూడా ఆమె తన తర్వాత సినిమా గురించి కీలక అప్డేట్ కూడా ఇచ్చారు. ఏడాది తర్వాత మళ్ళీ మేకప్ వేసుకున్నానంటూ కూడా ఒక కొత్త సినిమా గురించి అధికారికంగా ప్రకటించారు. అయితే ఎవరి సినిమాలో నటిస్తున్నారు మాత్రం ఆమె వెల్లడించలేదు. ఇది ఇలా ఉంటే తాజాగా రేణు దేశాయ్ ఒక ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుతూ త్వరలోనే తాను సన్యాసం తీసుకుంటానని కూడా చెప్పి అభిమానులకు కూడా షాక్ ఇచ్చారు. ఒక సంవత్సరం మాత్రమే ఉంటానని, ఆ తర్వాత సన్యాసం తీసుకొని ఆశ్రమానికి వెళ్ళిపోతానని కూడా రేణు దేశాయ్ వెల్లడించారు. అయితే ఆమె ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో మాత్రం వెల్లడించలేదు. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి వీడియో ఒకటి నెట్టింట బాగా viral అవుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.